Hi friends, welcome to Vani Ruchulu. మినపగారెలు తయారు చేసుకోవడం. మనకు గారెలు చల్లారాక కూడా గట్టి పడకుండా ఉండాలంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మనకి చల్లారిన తర్వాత కూడా పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మనకి ఈ వడలు అనేటివి గ్రైండర్లో వేసిన పిండిలాగానే అదే టేస్ట్తో మనం మిక్సీలో వేసిన పిండితో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీలో రుబ్బిన పిండితోటి మీకు గారెల్ని చూపిస్తున్నాను. ఇప్పుడు తయారు చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని అందులోకి 250 గ్రామ్స్ మినపగుళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన దాంట్లోకి పావు కప్పు రైస్ని యాడ్ చేసుకోండి. మనం రైస్ యాడ్ చేయడం వల్లనే గారెలు అనేటివి క్రిస్పీగా ఉంటాయండి. ఇలా యాడ్ చేసినవి వాటర్ యాడ్ చేసుకొని 2 to 3 times బాగా వాష్ చేసుకోండి. మనం మామూలుగా అయితే కనుక గారెల పిండి పలుచగా అయితే కొద్దిగా బియ్యం పిండిని యాడ్ చేస్తారు కదండి. మనం బియ్యం పిండి ప్లేస్లో రైస్ని యాడ్ చేసుకోండి, గారెలు బాగుంటాయి. ఇలా వాష్ చేసుకున్న దాన్ని మరొకసారి వాటర్ని యాడ్ చేసి ఒక 6 అవర్స్ నానబెట్టుకోవాలి. 6 అవర్స్ తర్వాత వీటిని మరొకసారి వాటర్ తోటి వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్నవంతా కూడా వాటర్ని పక్కకు వంపేసుకొని ఇప్పుడు పప్పుని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగానే పప్పుని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. మనం పప్పును అంతా ఒకేసారి యాడ్ చేస్తే గ్రైండ్ అవ్వదు కాబట్టి ఇలా యాడ్ చేసుకుని ఇందులోకి 1 ఇంచ్ అల్లం ముక్క కట్ చేసింది, 7-8 పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి యాడ్ చేసుకుని కొద్దిగానే వాటర్ యాడ్ చేయాలండి. ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే మనకి పిండి అనేది పలుచన అయిపోయిద్ది. మనకి ఈ విధంగా పిండి అనేది ముద్దగా ఉండాలి. ఇలా ఉన్నదాన్ని గిన్నెలోకి యాడ్ చేసుకోండి. మొత్తం పిండిని కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, పావు టీ స్పూన్ వంట సోడాని యాడ్ చేసుకుని 1 టీ స్పూన్ జీలకర్రని, అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటూ గారెల పిండిలోకి మనం పచ్చిమిర్చి, అల్లం కట్ చేసి యాడ్ చేసాం కదండి, అదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మనం గారెల్ని వేసుకోవడానికి ఒక ప్లాస్టిక్ పేపర్ని తీసుకొని, ప్లాస్టిక్ కవర్ తీసుకుని దానికి కొద్దిగా వాటర్ని స్ప్రెడ్ చేసి కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఇలా చేత్తోటి వడలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని మధ్యలో వేలు సహాయంతో ఇలా హోల్ని చేసుకొని ఇలా చేసుకున్న గారెని ఇప్పుడు మనం స్టవ్ మీద ఆయిల్లోకి బాగా ఆయిల్ వేడయ్యాక ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. అన్ని గారెల్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. మనం ఈ గారెల్లో ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మనం టిఫిన్స్ వేసుకునేటప్పుడు అయితే ఆనియన్స్ వేసుకోవచ్చు. మనం నైవేద్యంగా అయితే ఆనియన్స్ యాడ్ చేయం కాబట్టి చూపించట్లేదు. ఇలా గరిటెతోటి మరొక వైపుకి టర్న్ చేసి రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన ఈ గారెల్ని ఇప్పుడు మనం గరిటెతోటి తీసుకొని వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. మనం పూజలప్పుడు, పండగలప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ మెథడ్లో కనుక గారెల్ని ప్రిపేర్ చేస్తే మనకి చల్లారాక కూడా క్రిస్పీగానే ఉంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.